రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. విశాఖలో జరగనున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం విజయవంతం కావాలని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయంలోని అనివెట్టి మండపంలో యోగాసనాలు వేశారు.
మీడియా అంటే అలా కేకలేసుకుంటేనే మీడియా అని వింటారు. Okay okay.
ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోముదం బ్రహ్మ భూర్భువస్సువరో శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే గోత్రోద్భవస్య ఉషాపత్ని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి దేవతాముద్దిశ్య శ్రీ సూర్యనారాయణ స్వామి.
స్వామినః ప్రీత్యర్థం యజమాన నారాయణ స్వామి దేవతాముద్దిశ్య ప్రీత్యర్థం పూజయే. కాశ్యపసగోత్రోద్భవస్య నరేంద్ర దామోదర్ దాస్ మోడీ నామధేయస్య తస్యాః సహ కుటుంబానాం ధర్మపత్యాः భువనేశ్వరీ నామధేయవత్యాः ఉత్తరాషాఢ నక్షత్రే జాతస్య లోకేష్ నామధేయస్య కృత్తికా నక్షత్రే జాతస్య బ్రాహ్మణీ నామధేయవత్యాः తస్య పుత్రకస్య దేవాంశ నామధేయస్య యజమానస్య నాగేశ్వరగోత్రోద్భవస్య అప్పలనాయుడు నామధేయస్య ధర్మపత్ని ప్రభా నామధేయవత్యాः సపుత్రికాయాः నిఖిలా నామధేయవత్యాः సూరప్పమ్మ నామధేయస్య అన్నపూర్ణా నామధేయస్య తస్య సహ కుటుంబానాం యజమానస్య సహ కుటుంబస్య మీ మీ గోత్రనామాలందరూ మనసులో చెప్పుకోండి. యజమానస్య దేవాలయస్య సర్వేషాం గోత్రాణాం సర్వేషాం జనానాం సర్వే జనాః ఓం హ్రీం సవిత్రే నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం రః భాస్కరాయ నమః.
ఉదత్యం జాతవే
శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రావత్మిని ఛాయా శ్రీ సూర్యనారాయణ స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు. క్షిప్రమే.
ఎవరు?
ఓకే, రండి రండి రండి, వచ్చేయండి.
ఓకే.
ఓకే సార్, ఒకసారి చూడమనండి ఒకసారి.
వచ్చాను సార్, అలా వచ్చాను. ఒక
అలాగే సార్.
స్లో స్లోగా రండి, స్లోగా రండి.
మరి మరి వచ్చేస్తుంది కెమెరా, అందుకని.
రే రే రే
ముందుకు వస్తా ఇప్పుడు.
రమేష్.
జీబెక్కించి
లేదు నాకు ఇంకా నేనే
సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వచ్చి సోమవారు ఆశీర్వాదం తీసుకున్నాం.
లోగోలు దింపండి అబ్బా, పైకి ఎత్తి కెమెరా పైకి ఎత్తాను కదా, ఏం అనలేదు.
యోగాసనాలతో ఈరోజు ప్రారంభమైంది సూర్య నమస్కారాలతో.
అదెవరో నోట్లో పెట్టారు టెన్ టీవీ
రేపు మా రేపు మనకి ప్రధానమంత్రి గారు,
ఎవరు టెన్ టీవీ నోట్లో పెట్టింది. దింపమని చెప్పు.
సీఎం గారు ఆధ్వర్యంలో విశాఖ నగరంలో ప్రపంచ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం.
సరిపోలేదు, ఏం రావట్లేదు.
దానికి అనుగుణంగా ఈరోజు ఇక్కడ సోమవారం ఆశీర్వాదం తీసుకొని సూర్య నమస్కారాలు చేసుకొని ప్రారంభించాం.
ఎవరో నోట్లో పెట్టేస్తున్నాడు అబ్బా.
ఎందుకంటే రేపు ప్రపంచ రికార్డు అవబోతుంది.
ఓకేనా చెప్పేది?
లక్షలాది మంది మన విశాఖ తీరాన్ని యోగ సాధన చేస్తున్నారు. సోమవారం ఆశీస్సులతో అది విజయవంతం అవ్వాలని, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతం విశాఖ నగరం ప్రపంచ పట్టణంలోకి వెళ్ళబోతుంది, ప్రపంచ రికార్డును తీసుకోబోతుంది.
కెమెరా వస్తుంది వద్దా? ఓ ఓ ఓ అన్న
ఆ ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అవ్వాలని ముఖ్య గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏది సంకల్పించారో అది పరిపూర్ణం కావాలని, దీనికి సహకరించిన నరేంద్ర మోడీ గారు ఆరోగ్యం బాగుండాలని, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యం బాగుండాలని, నారా లోకేష్ గారు, మా మంత్రిమండలి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఈ రాష్ట్ర ప్రజానీకం, తెలుగువారికి, భారతీయులందరికీ కూడా ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా సోమవారిని వేడుకున్నాం.
కెమెరా వస్తుంది.
సోమవారం ఆశీర్వాదంతో రేపు కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఈరోజు ఇక్కడ సూర్య నమస్కారాలు ప్రతి ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవ్వాలని గత పది పదిహేను ఏళ్ళగా దాదాపు ఏ కార్యక్రమం జరిగినా సరే ఫస్ట్ సూర్యదేవాలయం ఆలయంలో కార్యక్రమం స్టార్ట్ చేసి మనం ప్రారంభించుకున్నాం. ఈరోజు కూడా అదే ఆనవాయితీగా వచ్చి ఈరోజు ఎంతోమంది ప్రపంచం అంతా కూడా మన వైపు చూస్తుంది, భారతదేశం వైపు మన వైపు చూస్తుంది, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది, మన విశాఖ నగరం వైపు చూస్తుంది. కనుక సోమవారం ఆశీస్సులు కావాలి మనకి. యోగా ఆసనాలంటే ముందు సూర్య నమస్కారాలు, ఎందుకంటే ఆరోగ్య ప్రదాత కనుక సూర్య సూర్యదేవుని ఆశీస్సులు మనందరికి ఉపయోగం ఉండాలని, ముఖ్యంగా ఇది విజయవంతం అవ్వాలని, మన మూడు జిల్లాల ప్రజానీకం దీన్ని సద్వినియోగం చేసుకోవాలని. ఎందుకంటే ఒక బ్రహ్మాండమైన ఈవెంట్, ఒక ఆరోగ్యకరమైన ఈవెంట్ కనుక ఈ ఈవెంట్లో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవ్వాలి. కొంతమంది ప్రత్యక్షంగా రాలేరు, పరోక్షం కూడా ఛానల్ ద్వారా లేకపోతే మీకున్న యూట్యూబ్ వల్ల లేకపోతే సమాచార దీనివల్ల మీరు కూడా అదే సమయంలో రేపు ఏదైతే ప్రకటించారో ఉదయాన్నే ఆ సమయంలో మీ ఇంటి దగ్గర కానీ, మీ పొలాల్లో కానీ, మీ ప్రాంతంలో కానీ చేయడం వల్ల ఒకటే కొన్ని లక్షల మంది, ప్రపంచం మొత్తం కొన్ని కోట్ల మంది ఇది వీక్షిస్తారు కనుక, కోట్ల మంది చేస్తారు కనుక ఒకటే వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమున్నా తొలగిపోతాయి. మనం ఆరోగ్యవంతంగా ఉండాలంటే ముందు మనం యోగా చేసుకోవాలి. ఒక మనిషి ఈరోజు మనకి యోగాకి అంబాసిడర్ ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి గారే. గత నలభై సంవత్సరాలుగా యోగా చేసి ఆయన ఆరోగ్యంగా ఉండి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంచి ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని, తెలుగు వాళ్ళని ఆరోగ్యంగా ఉంచే సాధన చేస్తున్నారు. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపున్నా సరే ఒక నవయువక యువక యువకుల్లాగా ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ఆయన మనందరికీ స్ఫూర్తిదాయకం. అలాంటి స్ఫూర్తిదాయకం తీసుకోవాలి. అలాగే గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు వారు ప్రపంచాన్ని ఆకర్షించారు. వారు ప్రపంచాన్ని ఆకర్షించిన వ్యక్తి ఈరోజు మన భారతదేశ ప్రధానిగా ఉండడం మన గర్వకారణం. అందుకే వారి ఆరోగ్యాన్ని కూడా మనం ఒకసారి చూసుకుంటే, వారి ఫిట్నెస్ చూసుకుంటే అద్భుతంగా నిరంతరం ఆయన యోగా సాధనాలు చేసి ఈరోజు మన అందరికీ ఒక ఆదర్శప్రాయం అయ్యారు. ముఖ్యంగా మన భారతదేశంలో యోగాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన గొప్ప వ్యక్తి. ఈరోజు ప్రపంచ పట్టణంలో మనకి యోగా అనేది భారతీయుడిగా, ఒక పౌరుడిగా మనం అందరం కూడా గర్వపడే విధంగా వారు చేసిన సంకల్పాన్ని మనం కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి ఆహ్వానం మేరకు ఈరోజు వచ్చి ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా రేపు జరగబోతున్న వేడుకల్లో వారు పాల్గొని ఈరోజు మనకు గొప్ప గౌరవం ఇచ్చారు. అందుకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం అందరం కూడా, మీరు మేము అందరం ఇది ఈ కార్యక్రమం ఇన్వాల్వ్ అవ్వాలి. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా జరిగే ఈ ఈవెంట్ని, ఆరోగ్యపరమైన ఈవెంట్ని మనం అందరం కూడా మద్దతు ఇవ్వాలి. సంపూర్ణమైన అవకాశాలు కూడా మనం తీసుకోవాలని. అలాగే ఈ రోజు నుంచి మీరు కూడా మన మీడియా మిత్రులు తెలుసు, చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, వర్క్ ఉంటుంది కనుక మీరు కూడా ఖచ్చితంగా యోగాలో పాల్గొనాలి. మీరు మీ కుటుంబ సభ్యులు కూడా పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మరోసారి తెలియజేసుకుంటూ ఈరోజు సోమవారం ఆశీర్వాదం తీసుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యం ఒక పక్క అభివృద్ధి, మరో పక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడాలని ముఖ్యమంత్రి గారు అండ్ ఎన్డీఏ కూటమి టీం ఏది సంకల్పించుకోరో సంకల్పించుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందని ఆ సోమవారం ఆశీర్వాదం తీసుకున్నాం. రేపు కూడా మనం అందరం కూడా అదే ఆరోగ్యవంతంగా ఉండాలని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై హింద్.